ప్రతిరోజు సూర్యుని ధ్యానించు, అప్పుడు దాని స్పృహ అనుభవంలోకి వస్తుంది అని సెలవిచ్చారు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్యోదయంలో సూర్యుడిని చూస్తూ ఆ తర్వాత నువ్వు కళ్ళు మూసుకుని ఇంకా ఆ తేజస్సునే ధ్యానించు. అప్పుడు దాని స్పృహ నీకు అనుభూతికి వస్తుంది అని సెలవిచ్చారు. జనవరి 12, 2019 కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించే విధానాన్ని ఇలా వివరించారు. కృష్ణుడు అర్జునుడికి ఏం ఉపదేశించాడంటే సత్యసంధుడిగా జీవించమంటున్నారు. ఒక సన్యాసిలాగా జీవించమంటున్నారండి. అన్నీ ఉన్నాయి, సంసారమే, నువ్వు రాజువే, నువ్వు గొప్ప యుద్ధం చేయగలిగినటువంటి యోధుడివే, వీరుడవే, కానీ అది దేహ వ్యవహారంలో అని అంతరంగంలో ఇవేవి నేను కాదు అని సన్యసించి జీవించు. వెలుపలి సంసారిగా కనిపించు, లోపల సన్యాసిగా జీవించింది మన స్వామివారి మాట నాకు.
అవునమ్మా.
అదే చెప్పారు కృష్ణుడు కూడా అర్జునుడికి అదే చెప్పాడు అనమాట. ఒక సన్యాసిలాగా జీవించమంటున్నారండి, ఏమయ్యా అని మౌనం వహించారు. మౌనాన్ని ఉపసంహరించారు. జనవరి 17, 2019 నాటి సాయంత్రం నేను గురువు గారితో కలిసి మిద్దె పైన సూర్యునికి ఎదురుగా కూర్చొని ధ్యానం చేస్తున్నాను. సాయంత్రం మిట్ట మధ్యాహ్నం కనుక సూర్యుని ఎదురుగుండా కూర్చొని ధ్యానాలు చేయడానికి మీకు కనపడే కనపడలే బాగా కూర్చోడానికి. కానీ పొద్దున్నే లేవగానే అరుణోదయానికి ముందే మనం సూర్యుని ధ్యానం చేయాలి. సంధ్యా సమయంలో సూర్యుని చూడాలి. ఈయన అలాగే సంధ్యా సమయంలో సూర్యుడికి ఎదురుగుండా కూర్చొని ధ్యానం చేస్తున్నాను. సూర్యునిపై ధ్యానం అయిన తర్వాత గురువు గారు ఇలా ఉపదేశించారు నాకు. అదిగో ఆ సూర్యుడున్నాడే, అతడు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎలా మాట్లాడతాడంటే అతని భాష మౌనం అన్నారు. అంటే ఏమిటి? మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడట. నువ్వు ఆయన మీద కనుక నీ ధ్యాస పెడితే ఆయన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు, మౌన భాషలో మాట్లాడతాడు.
అన్నారు గురువు గారు. జనవరి 20, 2019 నాటి సాయంత్రం 3 గంటలకి తిరుగు ప్రయాణంలో ఉన్న నెల్లూరు అతిథులను ఉద్దేశించి గురువుగారు నాతో ఏమయ్యా ఏమయ్యా వాళ్ళు అన్నారు. నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారనమాట. వారిని ఉద్దేశించి గురువుగారు నాతో ఏమయ్యా వాళ్ళు అన్నారు. అదే వెళ్ళిపోతున్నారు స్వామీజీ అన్నాను నేను. వెళ్తున్నారు, నా దగ్గర ఒక్క నిమిషం ఉంటే దాని ప్రభావం వేరే తెలుసుండేది అని గట్టిగా అన్నారు. మామూలుగా వచ్చారు, చూశారు, వెళ్ళిపోతారు. అందరం ఎవరైనా దర్శనం చేసుకుని దర్శనం అయింది, దర్శనం అయింది, వెళ్ళాం, చూసాం, వచ్చేసాం, దర్శనం ఎంత బాగా అయ్యిందో అంటాం. దర్శనం అయ్యిందంటే ఏంటి?
మౌనమును ఆస్వాదించడం.
దేనినైతే నువ్వు దర్శించావో దానిని నీ హృదయంలో ప్రతిష్ఠించుకోవడం,
హ్మ్.
అప్పుడు దర్శనమైనట్టు.
అదే.
ఒక్కసారి కనుక నీ హృదయంలో దాన్ని ప్రతిష్ఠించుకుంటే మళ్ళీ దర్శనానికి మాటి మాటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
అదే దర్శనం. వాళ్ళు నా దగ్గర ఒక్క నిమిషం కూర్చొని ఉంటే దాని ప్రభావం వేరేగా ఉండేది అన్నారు. అయితే పిలవమంటారా స్వామి అన్నారు. పిలు అన్నారు స్వామి. తరువాత వారి వివరాలు తెలుసుకుని వెళ్ళమని ఆజ్ఞాపించారు. మహాత్ముల సన్నిధిలో ఒక్క క్షణం ఉంటే చాలు తరించడానికి. వారి సన్నిధి యొక్క మహాత్యం అంటే వాళ్ళే మహాత్యాలు చేయరమ్మా. వారు తమ స్వరూపమునందు పరమ మౌనంలో పరమశాంతిలో ప్రతిష్ఠితులై ఉంటారు.
హ్మ్.
వారి అంతరంగంలో నుంచి ఆ పరమ మౌనపు శాంతి కిరణాలు ఆయన ఎదురుగుండా కూర్చున్న వారి మీదకి విరజల్లబడతాయి.
హ్మ్.
వెన్నెల్లో కూర్చుంటే నీకు చల్లదనం ప్రత్యేకించి ఇవ్వాలా?
అక్కర్లేదు.
పర్లేదు.
దానికదే వచ్చినట్లు పరమ మౌనమే స్వరూపంగా ఉన్న జ్ఞాని సన్నిధానంలో ఆయన హృదయంలో నుంచి జ్ఞాన తరంగాలు, శాంతి తరంగాలు మన మీదికి విరజిమ్మబడతాయి. ఎవరైతే కొంచెం అంతర్ముఖ సాధన చేయగలుగుతారో వాళ్ళని లోపలికి తీసుకెళ్ళిపోతాయి. బహిర్ముఖంగా ఉన్న వాళ్ళు బట్టల మీద పడిన సెంటును కూడా ఎలా అయితే ఉతికేసుకుంటారో అలా వదిలేసుకుంటారు అంతే.
అందుచేత వారు వచ్చారు, తర్వాత వారి వివరాలు తెలుసుకుని వెళ్ళండి అన్నారు అని మహాత్ముల సన్నిధిలో ఒక క్షణం ఉంటే చాలు తరించడానికి అన్నారు. తర్వాత ఫిబ్రవరి 9, 2019 సత్సంగంలో భాగంగా కృష్ణ సీరియల్లో ఒక సన్నివేశాన్ని తీసేయమని కళామాతాజీ గురువు గారితో అన్నారు. ఆ సీరియల్ వస్తుంది, దానిలో ఒక సన్నివేశం, స్వామి ఈ సన్నివేశం తప్పించేయండి అన్నారు కళామాతాజీ. అబ్బా చూడవమ్మా అన్నారు స్వామి. నేను చూడను స్వామి అందావిడ. నువ్వు చూసినా చూడకపోయినా అది సచ్చిదానంద పరబ్రహ్మము. అది ఎలాంటిదైనా ఎలా ఉన్నా అదే పరబ్రహ్మమే అని చూడాలి తప్ప ఇది బాగుంది, ఇది బాలేదు, ఇది చిరాకు, ఇది తీసేయండి, అది ఉంచండి అంటే నువ్వు దృశ్యంతో ఏకమైపోయి దాని మీద నీ ఇష్టాయిష్టాలను కలిపేసుకుని నువ్వు చీదరపడుతున్నావు. నువ్వు ఇష్టం వచ్చి చూసినా ఇష్టం లేక చూసినా అది కేవలము సచ్చిదానంద పరబ్రహ్మమే అన్నారు స్వామి. ప్రతి మాటలు చూస్తే అంతర్గతంగా ఎట్లా ఉందో సత్యం.
అవునమ్మా.
సత్సంగం అయిన తర్వాత గురువు గారు నన్ను, ఏమయ్యా ఇందాక నేను చెప్తాను అది నిజమా, ఇది నిజమా చెప్పు అని అడిగారు. స్వామి అది ఇది ఏమిటి, అంతా నిజమే అని నేను చెప్పబోతుండగా గురువు గారు ఆయనే రెండూ నిజమే అంటారా అన్నారు. అప్పుడు నేను, మీరే చెప్పారు కదా స్వామి, నువ్వు చూసినా చూడకపోయినా అది సచ్చిదానంద పరబ్రహ్మము, అదే నిజము అని అన్నాను. ఏ దృశ్యమైనా పరబ్రహ్మమేనమ్మా, ఏ శబ్దమైనా పరబ్రహ్మమేనమ్మా. ఇంకా పంచ జ్ఞానేంద్రియాలకి అందబడే ప్రతిదీ శబ్దస్పర్శ రూప రసగంధ రూపములో ఉన్నటువంటి ఈ జగదృశ్యమంతా కేవలం పరబ్రహ్మమే. మరి విన్నది వినపడింది పరబ్రహ్మమైతే, చూసింది పరబ్రహ్మమైతే, తిన్నది పరబ్రహ్మమైతే, వాసన చూసింది స్పర్శించింది పరబ్రహ్మమైతే, అనుకుంటున్నది పరబ్రహ్మమైతే, మరి ఉన్నది పరబ్రహ్మమే కదా. మరి దాన్నే మనం శక్తి అని చెప్పుకున్నాం, అమ్మవారి రోజులు కాబట్టి, పూజా రోజులు కాబట్టి.
తర్వాత ఫిబ్రవరి 10, 2019 నాటి గురువు గారి ఉపదేశం. స్వామి అంటున్నారు, అంతా నాటకంలో భాగమే, నిజమని భ్రమపడేరు. ఇప్పుడు మన ముందు జరుగుతున్నది, మనం చూస్తున్నది అంతా నాటకంలో భాగమే సుమా, నిజమని భ్రమపడతారు కనుక భ్రమపడకండి అన్నారట గురుదేవులు. ఇదంతా జరుగుతుంది, మనం అందరం కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం, అనేక అనేక విషయాలు వస్తున్నాయి, కానీ ఇదంతా నాటకమే, నిజమని భ్రమపడకండి అన్నారట స్వామి. మనం అందరం మరి ఎప్పుడు ఏది చేస్తే నిజమని వేసుకుంటున్నాం, సత్యమని వేసుకుంటున్నాం, దాని గురించి మళ్ళీ లలల్లా లిలల్లా అంటూ అల్లుకుంటున్నాం. అది నాటకం. ఆ సమయానికి ఆ పాత్రలు అట్లా అలా అలా వ్యవహారం జరుగుతున్నాయి అంతే అని చూడండి, దాని నడుమే ఉన్నా సరే. ఫిబ్రవరి 20 సాయంత్రం గురువు గారి సత్సంగంలో భాగంగా సచ్చిదానంద పరబ్రహ్మం కొరకు తనను తాను సమర్పించుకోవాలని చెప్పారు స్వామి. సచ్చిదానంద పరబ్రహ్మం కొరకు తనను తాను పూర్తిగా సమర్పించుకోవాలి. ఆ విధంగా సచ్చిదానందమై ఉంటావు. నిన్ను నువ్వు సచ్చిదానంద పరబ్రహ్మానికి సమర్పించుకుంటే నువ్వు సచ్చిదానంద పరబ్రహ్మంగా ఉంటావు. మళ్ళీ సాయంత్రం ఫిబ్రవరి 21 సాయంత్రం 4 గంటలకి ఆహారం తీసుకుని గురువుగారి దగ్గరికి వెళ్లి నమస్కరించి నించున్నాను. గురువుగారు వెంటనే లేచి బయలుదేరుతున్న విషయం గమనించిన వైజయంతి మాతాజీ గారు ఎక్కడికి వెళ్తున్నారు స్వామి అని అడిగారు. గురువుగారు ఆయన వచ్చారు అనగా ఆయన రోజు వస్తున్నారు కదా, వెళ్ళండి, ఇక్కడే నడవండి అన్నారు వైజయంతి మాత. ఆయన రోజు వస్తున్నారు ఆ టైంకి వాకింగ్ ఎక్కడికో వెళ్తారేమో, మరి ఎక్కడికి వెళ్తున్నారో అడిగింది వైజయంతి మాతాజీ. ఆయన రోజు వస్తున్నారు, ఈవేళ కొత్తగా అడుగుతావేమిటి అన్నట్లు స్వామి అన్నారు. సరే సరే వెళ్ళండి, కానీ ఇక్కడే నడవండి అన్నారు మాతాజీ. ఎందుకంటే స్త్రీ సహజ గుణం ఏమిటంటే ఆయన ఆరోగ్యం పాడవుతుంది, ఏ సమయానికి ఎంత తీసుకోవాలో అంత ఆహారం తీసుకోవాలి, ఎంత నడవాలో అంత నడవాలి, ఎంత రెస్ట్ గా ఉండాలో అంత ఉండాలి. కాబట్టి ఒక తల్లిలాగా ఆవిడ హెచ్చరిస్తుంది ఆయన్ని.
ఆయనేమో తాను ఏది చేస్తున్నానని ఒక నియమం అన్నది లేక ఆ నిమిషానికి అది అలా జరుగుతుంది అని ఆయన చేస్తూ ఉంటారు. కానీ ఆవిడ అలా హెచ్చరిస్తూనే ఉంటుందన్నమాట. సరే సరే ఇక్కడే నడవండి అంది వైజయంతి మాత. కానీ గురువు గారు నేరుగా వెళ్లి వారి గది తాళం తీసుకుని బయలుదేరారు. అలా మేమిద్దరం పైన ఉన్న గురువు గారి గదికి వెళ్ళి అక్కడ కూర్చున్నాం. కొంతసేపు మౌనంగా ధ్యానంలో ఉన్నాం. తర్వాత నేను, స్వామీజీ నా కర్తవ్యం ఏమిటా అని ఆలోచిస్తున్నానండి అన్నాను. అప్పుడు గురువు గారు అవునవును అని మళ్ళీ కొంత సమయం మౌనంగా గడిచిన తరువాత మళ్ళీ అవును అన్నారు. అంటే ఇప్పుడు నాకు అర్థం ఏమిటి అంటే స్వామి అవును అన్నారు అంటే ఏమిటి, ఏమర్థం చేసుకుంటాడు అవతలి వాడు? ఏముంది, ఏమో ఏమిటా చూడు, నాకు అర్థం ఏమిటా అని ఆలోచిస్తున్నాను అన్నాడు ఆయన. టా అన్న దీర్ఘం చూడండి అక్కడ. అందుకు ఏమో అవును నీకు అర్థం ఏమిటా, నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. మరి క్షణం ఏం జరగాలో జరుగుతుందని అక్కడ అర్థం.
జరుగుతుంది అది. కర్తవ్యం అంటే ఏది లేదు అని కదా.
ఏమో ఉందో లేదో ఏదైనా చేయాల్సి ఉంటే చేస్తాడు కదమ్మా. ఇది చేస్తాను అని నువ్వు నిర్ణయించేది కాదయ్యా, ఏమో ఏమిటో అని.
అది
ఇప్పుడు మళ్ళీ నేను మీ శిష్యునిగా పూర్తిగా మిమ్మల్ని అనుసరించడమే నా కర్తవ్యము ధర్మము అనుకుంటున్నాను స్వామి అన్నాడు. మళ్ళీ గురువుగారు అవునా, అవును అన్నారు. నువ్వు అనుకో మరి అంతే.
జ్ఞాని ఎలా ఉంటారు అనేది స్పష్టంగా తెలుస్తుంది.
అది మళ్ళీ నేను అన్నాను, స్వామీజీ జీవితాన్ని మొత్తం సచ్చిదానంద పరబ్రహ్మానికి అర్పించినట్లయితే వ్యవహారం కూడా అందులో కలిసిపోతుందా స్వామి? నన్ను నా జీవితాన్ని పూర్తిగా సచ్చిదానంద పరబ్రహ్మమునకు అంకితం చేసేస్తే ఇప్పుడు ఈ వ్యవహారం కూడా అందులోనే కలిసిపోతుంది కదా స్వామి అన్నాను. అప్పుడు గురువుగారు అన్నారు, అవును, అక్కడ రమణ మహర్షి చెప్తున్నాడు కదా, మోక్షం అంటే ఏమిటి అని బంధం ఉన్న తనని తాను తెలుసుకోవడమే మోక్షము అని అక్కడ ఆయన చెప్పాడు కదా. నువ్వు నా జీవితం మొత్తాన్ని సచ్చిదానంద పరబ్రహ్మముకి అర్పణ చేసేసాను. అప్పుడు ఈ దేహ వ్యవహారం ఉంది కదా, ఇది కూడా దానిలో కలిసిపోతుందా అని అడిగాడు.
ఉమ్,
అవును, మరి అక్కడ రమణ మహర్షి అదే చెప్తున్నాడు. మోక్షం అంటే ఏమిటి? బంధము ఉన్న తనని తాను తెలుసుకుంటే మోక్షం.
ఉమ్,
కింద నుంచి కళామాతాజీ బ్రహ్మ చైతన్య అని పిలిచారు. నేను లేచి వెళ్ళబోతుండగా గురువుగారు వెళ్ళొద్దు అని చేత్తో సంజ్ఞ చేశారు. వారు మళ్ళా మళ్ళా పిలుస్తున్నారు, కానీ గురువుగారు నాతో వెళ్ళొద్దు అని సంజ్ఞ చేస్తున్నారు. తర్వాత రమణానంద స్వామి పిలిచారు మళ్ళీను బ్రహ్మ చైతన్యాన్ని. అప్పుడు కూడా గురువుగారు నాతో పలకద్దు అని సంజ్ఞ చేశారు. కళామాతాజీ స్వామీజీ అని గురువుగారిని కూడా పిలిచారు. అప్పుడు గురువుగారు కూడా పలకలేదు. అప్పుడు రమణానంద స్వామి పైకి వచ్చి చూసి ధ్యానం చేసుకుంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయారు. కింద నుంచి మాతాజీ గురువుగారి కొరకు సిద్ధం చేసిన ఆహారం తీసుకుని పైకి వచ్చి నాతో ఇలా అన్నారు, స్వామీజీని నువ్వు తీసుకొచ్చావు కదా, స్వామీజీతో ఈ పాలు తాగించు అని ఆవిడ నా ముందు పాలు పెట్టి వెళ్ళిపోయారు. ఆ రోజుల్లో గురువుగారు ఆహారం తీసుకోవడానికి నిరాకరించేవారు. ఎంతసేపు బ్రతిమాలవలసి వచ్చేది ఆహారం తీసుకోవడానికి. తర్వాత ఈయన అడిగారట స్వామిని, సన్యాసం అంటే త్యాగానికి గుర్తు అని మీరు చెప్పారు కదా స్వామి, శాస్త్రీయంగా దాని ఆవశ్యకత ఏదైనా ఉందంటారా అని అడిగాడు.
ఉమ్,
సన్యాసం అంటే త్యాగానికి గుర్తు, నేను నాది అనే అహంకారం మమకారాన్ని త్యాగం చేయడమే సన్యాసం అయ్యా అని చెప్పారు మీరు.
ఉమ్,
దానికి శాస్త్రీయంగా దాని ఆవశ్యకత ఏదైనా ఉందా స్వామి అని అడిగాను. అప్పుడు గురువుగారు అన్నారు, ఏముంది, అలా ఉండడమే, తెలుసుకో, తెలుసుకున్నట్టు ఉండు, అదే సన్యాసం అన్నారు. అప్పుడు చివరిగా నేను చివరిగా ఉన్న దాన్ని తెలుసుకుని అలా ఉండడమే కదా స్వామి ఇక చేయవలసింది. తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోగా ఇంకా తెలుసుకోవడానికి ఏది వీలు లేనిదో
ఉమ్,
దాని యందు ఉండడమే కదా స్వామి అన్నాడు.
ఉమ్,
గురుగారు అన్నారు, అవును, అని ముగించారు. గురువుగారు నన్ను పాలు తీసుకోమని చెప్పగా నేను, ఇది నా కోసం కాదు స్వామి, మీకోసం తెచ్చారు, మీకు ఇవ్వమని నా దగ్గర ఉంచారని చెప్పగా గురువుగారు ఆ ఆహారాన్ని స్వీకరించారు. తర్వాత ఫిబ్రవరి 22, 2019 సాయంత్రం 3:30 గంటలకి గురువుగారి దగ్గరికి వెళ్ళాను నేను. ఆ సమయంలో గురువుగారు రాంప్రసాద్ అనే భక్తుడితో కూడి ఉన్నారు. నేను వెళ్ళగానే ఆహారం తీసుకోమని సంజ్ఞ చేశారు. నేను ఆహారం తీసుకుని వచ్చిన తర్వాత మనం పోదాం పైకి అన్నారు. మాతాజీ 4 గంటలకు కదా పైకి వెళ్ళడం అంటే, 4 గంటలకట్టయ్యా అని ఆయన స్వామి మౌనం వహించారు. 4 గంటలకు గురువుగారు నేను కలిసి పైన వారి గదికి వెళ్ళాం. అక్కడ నిన్నటిలాగానే మా స్థానాల్లో మేము కూర్చున్నాం. కొంతసేపు మౌనంగా సాధన జరిగింది. నేను రమణజ్యోతిలో ఈసారి మౌనం గురించి రమణ మహర్షి మౌన సాధన అని చాలా బాగా రాశారు కదా స్వామి అన్నాను. రమణజ్యోతి పుస్తకంలో స్వామి ఈసారి మౌనం గురించి రమణ మహర్షి మౌన సాధన అని చాలా బాగా రాశారు స్వామీజీ అన్నాను. అప్పుడు గురువుగారు నవ్వుతూ, ఆ మౌన సాధన తర్వాత ఏమైందిట అన్నారు. అప్పుడు నేను అన్నాను, మౌనం నిరంతర వాగ్జరిట, మౌనం నిరంతర వాగ్జరి అని మాటల వల్ల దానికి అఘాతం ఏర్పడుతుందని రాశారు. స్వామి ఆ పుస్తకం తీసుకురానా అన్నారు. మౌనం నిరంతర వాగ్ధార, చరి అంటే ధారమ్మ, దానికి మాటల వల్ల ఆటంకం ఏర్పడుతుంది అని దానిలో రాశారు స్వామి. తీసుకురానా ఆ పుస్తకం అంటే, అప్పుడు గురువు గారు అన్నారు, ఎందుకు, ఇక్కడ ఉన్నదే అక్కడ రాశారు,
అదే.
ఇక్కడ ఉందే అక్కడ రాశారు అంతే, మళ్ళీ ఆ పుస్తకం ఎందుకు అన్నారు. ఇక్కడ గురువుగారి స్థితి మనసు లేని మౌన స్థితి. దాన్ని తెలియజేయడమే కాకుండా మనం ఇక్కడ ఇప్పుడు ఏమి చేస్తున్నామో దానినే అక్కడ రాశారు కదా అంటున్నారు స్వామి. అయినా కేవలం మౌన స్థితిని బడిసిన వారికి పుస్తకాలతో పనేముంటుంది? సాయంత్రం 5 గంటలకి మౌన సాధన ముగిసిన తర్వాత సూర్య ధ్యానానికి మేడ మీదకి వెళ్ళాం. అక్కడ సూర్యునికి ఎదురుగా కూర్చున్నాం. గురువుగారు సూర్యుని చూపించి నవ్వుతూ, Sun is visible but not visible అన్నారు. నేను Swamiji all sun family like small don't show, sun is visible but that visible అన్నాను. అంటే స్వామి సూర్యుడు అందరికీ అందుబాటులో ఉన్నాడు. అసలు సూర్యుడు అందుబాటులో లేని ప్రాణి లేడు, అవునా?
ఉమ్,
మరి అంత అందుబాటులో ఉన్నటువంటి సూర్యుడిని నువ్వు అందుకుంటే సరిపోతుంది, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అవును స్వామి, సూర్యుడు ఎప్పుడు అందరికీ అందుబాటులోనే ఉన్నాడు. సూర్యుడే కాదు, సూర్యుడి ఫ్యామిలీ అంత అంత విజిబులే. అసలు సూర్యుడు, అతడి ప్రకాశము, అతడి చుట్టూ ఉన్నటువంటి గ్రహాలు, తారావళులు అంత అంత ఆయన వల్లనే ప్రకాశిస్తూ ఆయనలోనే ఆయనే అయి ఉన్నాయి కదా. అట్టి సూర్య ప్రకాశాన్ని, ఆ సూర్య ప్రకాశంలోనే ఉన్న అందరూ నువ్వు కూడా మరి ఆ సూర్య కుటుంబంలో వారే కదా.
ఉమ్.
నిన్ను నువ్వు సూర్యునికి చెందినవాడు అంటే తెలివికి లేకపోతే ప్రకాశానికి చెందినవాడు చూడాలి.
ప్రకాశ అదమ్మా.
చూడాలి అంటే నువ్వు ప్రకాశానికి చెందినవాడివే.
ఉమ్,
మరి నిన్ను నువ్వేమో శరీరానికి చెందిన వాడిగాను. అదిగో ఎంత తేడా చూడు.
చాలా.
ఫిబ్రవరి 23, 2019 సాయంత్రం సత్సంగం అయిన తర్వాత గురువు గారికి నమస్కరించి వచ్చేటప్పుడు నేను రమణానంద స్వామి ఇద్దరమే ఉన్నాం ఇక ఆఖరణ గురువు గారి దగ్గర. గురువు గారు మాతో అంతా వదిలిపెట్టాలి, అంతా వదిలిపెట్టాలి, అలాంటి వారు ఎవరైనా ఉన్నారా ఇక్కడ అన్నారు.